నారాయణపేట జిల్లా మండలం కోటకొండ, అభంగాపూర్, బండగుండ, తిరుమలాపూర్, గనిముని బండ, బూనిడు గ్రామాలకు నిలిపివేసిన ఆర్టీసీ బస్సులను నడిపించాలని సింగారం మెయిన్ రోడ్డు మీద PDSU ఆధ్వర్యంలో రెండు గంటల పాటు రాస్తారోకో నిర్వహించారు. R T C depot incharge Alivelu madam వచ్చి సోమవారం నుంచి ఆర్టీసీ బస్సు నడిపిస్తామని విద్యార్థులకు హామీ ఇవ్వడంతో రాస్తారోకో విరమించారు. ఈ కార్యక్రమంలో PDSU జిల్లా అధ్యక్షుడు సాయి కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు సలీం, జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేష్, నాయకులు మహేష్, సురేష్, విఠల్, పాల్, లక్ష్మణ్, మోహన్, అనురాధ, రేణుక, నందిని, గీత, భూమిక, భవానీ, దీపా, చరణ్, లక్ష్మీనారాయణ, అశోక్, లక్ష్మీకాంత్ తో పాటు ఆహా గ్రాముల విద్యార్థులు రాస్తారోకోలు నిర్వహించారు.
తిరుమలపూర్ ఈ రూట్ రోడ్లకు సంబంధించి రోడ్డు వర్క్ నడుస్తుందని చెప్పేసి ఆర్టీపీ డిపో అధికారులు ఆర్టీసీ బస్సు నిలిపివేయడం జరిగింది. అంటే ఆ రూట్ లో దాదాపు ఐదారు గ్రామాలకు సంబంధించిన విద్యార్థులు రోజు వందల మంది విద్యార్థులు జిల్లా కేంద్రానికి విద్యను అభ్యసించడానికి వస్తారు. అంటే రోడ్డు వర్క్ నడుస్తుందన్న ఒక సాకుతో ఆర్టీసీ అధికారులు బస్సు నిలిపివేయడంతో వందల మంది విద్యార్థులు రోజు విద్యను అభ్యసించడానికి జిల్లా కేంద్రానికి ఎట్లా రావాలి, ఏ విధంగా వస్తారు, కనీసం ఈ అధికారులు ఆలోచింప చేస్తా ఉన్నారా? ఒకటికి పది సార్లు డిపో కాడ పోయి ఆర్టీసీ డిఎంని కలిసినాం, వాళ్ళకు విషయాన్ని వివరించినాం. ఈ పొద్దు రేపు లేదా వర్క్ నడుస్తుందని చెప్పి సాకులు చెప్తున్నారే తప్ప ఆ విద్యార్థుల సమస్యను పరిష్కరించే దిశగా వాళ్ళు ఆలో ఆలోచించే దాంట్లో లేరు. కాబట్టి ఆ రూట్ లో ట్రిప్పర్లు, ప్రైవేట్ వెహికల్స్ అధికంగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రూట్ లో రోజు ట్రావెల్ నడుస్తూ ఉంటాయి, రోజు వందల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. కానీ రోడ్ వర్క్ ను నడుస్తుందన్న సాకుతో బస్సులు నిలిపేయడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. వందల మంది విద్యార్థులు వస్తారు. ఆర్టీసీ డిఎం మేము లాస్ట్ సార్ లాస్ట్ సారి కలిసినప్పుడు నేను ఆ రూట్ లో ఎంక్వైరీ చేస్తాను, నేను ట్రయల్ కు పోతానని చెప్పినటువంటి ఆర్టీసీ డిఎం ఈ రోజు పోయి రేపు నేను బస్సును పంపిస్తానని చెప్పి ఇప్పటికీ అక్కడ ఆ రూట్ లో మొత్తం కలవట్లు పూర్తయినాయి, కంకెరేసిండ్రు. ఇప్పటి వరకు బస్సు పంపించకపోవడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని మేము పీడిఎస్ గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే ఆ రూట్ లో అభంగపూర్, కోటకొండ, తిర్లపూర్, బండగొండ, గన్మన్ బండ విద్యార్థుల ఆర్టీసీ సమస్యను పరిష్కరించి వెంటనే గ్రామాలకు ఆర్టీసీ బస్సును నడిపించాలని పీడిఎస్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎవరి నిర్లక్ష్యం వల్ల ఈ మీరు ఈ సఫర్ అవుతున్నారు? ఎవరి నిర్లక్ష్యం?
ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది విద్యార్థులంతా సఫర్ అవుతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే ఆ రూట్ లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆర్టీసీ అధికారులు ట్రయల్ వేస్తే ఆ సమస్య పరిష్కారం కోసం ఆ ఊరు సర్పంచ్, ఎంపీటీసీ, ఊరు పెద్దలతో మాట్లాడి రోడ్డు సరిగా లేదు కాబట్టి మేము బస్ ఆఫ్ చేసినామని చెప్పాల్సినటువంటి పరిస్థితిలో అధికారులు ఉండాలి. వాళ్ళు ట్రయల్ వేసే పరిస్థితి కూడా లేదు. ఇట్లా విద్యార్థుల పట్ల జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ అధికారులు నిర్లక్ష్యాన్ని వహించడం సరైన పద్ధతి కానీ దీన్ని మేము తీవ్రంగా పీడిఎస్ గా ఖండిస్తా ఉన్నాం. ఒకవేళ రాబోయే రోజులలో కూడా దీన్ని ఇట్లాగే వాళ్ళు కొనసాగిస్తే పీడిఎస్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఆర్టీసీ బస్సులను ఆపుతాం. పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా సిద్ధమవుతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
గత కొద్ది గత కొద్ది రోజులుగా ఎన్నిసార్లు మీరు వినతి పత్రాలు ఇచ్చారు? ఎన్నిసార్లు ఆర్టీసీ అధికారులు స్పందించారు మీ మీద?
దాదాపు మేము విద్యార్థులతో కలిసే ఆర్టీసీ డిఎంకు ఆరేడు సార్లు ఆమెకు వినతి పత్రం ఇచ్చాము. ఆమె దగ్గర కూర్చొని మాట్లాడాము. ఇప్పటి వరకు గతంలో ఆర్టీసీ డిపో ముందు మేము ధర్నా చేసినప్పుడు కూడా ఆమె అందుబాటులో లేకపోతే ఫోన్లో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఫోన్లో కూడా ఆమె సమాచారం ఇచ్చింది, నేను లీవ్లో ఉన్నా, రేపు ఆ రూట్లో ట్రయల్కి పోయి వెంటనే సమ సమస్య పరిష్కరించే దిశగా మేము ఆలోచన చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు దాన్ని ఊసేది కూడా ఎత్తే పరిస్థితి లేదు.
ప్రస్తుతానికి మీ డిమాండ్స్ ఏవి?
మా డిమాండ్ ఏదంటే ఈ కోటకొండ రూట్లో వందల మంది విద్యార్థులు జిల్లాకు చదువుకోవడానికి వస్తారు. ఈ సమస్య వెంటనే పరిష్కరించాలి. ఈ రూట్లోనంటే ఇక్కడ అంబిరెడ్డిపల్లి, బసిరెడ్డిపల్లి లేదా బొమ్మన్పాడు, కోటకొండ, తిర్లాపురం, అభంగపూర్, బండాగొండ ఇట్లాంటి గ్రామాల నుంచి వాళ్ళకి ఆర్టీసీ బస్సు రాకపోతే వేరే సౌకర్యమే లేదు. ఆటోలకు, ప్రైవేట్ వెహికల్స్కి రావాల్సి వస్తుంది తప్ప వాళ్ళు లేకపోతే ఇంకా చదువే మానేయాల్సినటువంటి పరిస్థితి ఆ రోడ్లో ఉందనేది మేము స్పష్టంగా అర్థ అధికారులు కూడా అర్థం చేసుకోవాలనేది సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
స్పందించ
మండే కలిసి బండి పోయేటట్లు మండే పంపిస్తాం. బస్సు పోయేటట్లు
సరే సాయి, ఒక విషయం ఏంటంటే తెలుసా, బెంచ్లు పోతాయి, ఆటో సొమ్ములు పోతాయి, తర్వాత బుల్డోజర్లు పోతాయి. ఇది ప్రయాణికులది, విద్యార్థులది, దీనికి దానికి డిఫరెన్స్ ఉంటుంది. అందుకొరకు చూస్తామంటున్నారు. చూసి అయిపోతే
పంపిస్తారు. బస్సు పంపేయడం లేదు, బస్సు ఉంది కానీ వెళ్ళలే బండి
సార్ మేడం, మీరు మేము పిల్లలతో కలిసి ఎప్పుడు వచ్చి కలిసినాం?
కలవలే. మీరు మొన్న వచ్చినా నేను చెప్పినా, మీరు పోయే నువ్వు వచ్చినాక మళ్ళీ పోయేసి మేడం తెలుసా?
ఇప్పుడు ఆ రోజు మేడం కూడా ఏమన్నది, మేము పోయి ట్రయల్ వేసి వస్తామని చెప్పింది. మేము పోయి మేము వచ్చి కూడా పది పదిహేను రోజులు అయింది. ఇప్పుడు పోయి వచ్చింది కదా, అసలు బస్సు పోవడానికి సమస్య ఏంది?
పోయొచ్చింది సాయి, పోదని కాము
ఆడ
ఆడ రెండు బోన్పల్ల బ్రిడ్జి కాడ సరిగ్గా లేదంట. పోయొచ్చినాము.
ఏం లేదు మేడం, కలవట్లాని ఇట్లనే పోదాం మీరు.
క్లియర్ అయింది,
పోయేసి
సార్
రేపు రేపు సండే
క్లియర్
సండే
రోజు ఆర్టీసీ బస్సు తీసుకొని వస్తే చూస్తామంటున్నారు. ఈ బస్సులకు ఆ పెద్ద బస్సులకు తేడా ఉండొచ్చు.
తేడా ఉంటది
జరగడం జరిగితే కూడా మనకే నష్టము. ఆర్టీసీ బస్సు తీసుకొని వచ్చి చూసి మండే రోజు చేస్తామంటున్నారు. కథ అది చూడండి.
సార్ మేమేమంటున్నాము సార్ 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 మేమేమంటున్నాము ఒకటొకటి సార్, మేము కలిసినప్పుడల్లా మేడం ఇదే చెప్తుంది, మేము పోయి వస్తాం, బస్సు పంపిస్తాం, రోడ్డు బాగుంటే మేము బస్సు పంపిస్తాం అని చెప్పాలి.
అది పెద్ద వారం రోజులు కదా
ఎక్కడ కూడా జిల్లా అంతా తిరిగే బస్సులు ఏ ఊరికి రోడ్డు సమస్య లేకుండా ఏడ లేదు. అంత అన్ని ఊర్లకు హైవే రోడ్ ఏం లేదు.
ఇప్పుడు ఆడ రిపేర్ జరిగింది, రిపేర్ జరుగుతుందని చెప్పేసి
మేము కూడా అర్థం చేసుకున్నాం.
క్లియర్ అయింది,
కల్వాట్లు నడుస్తుండే కల్వాట్లు నడుస్తుండే ఒక దగ్గర ప్రాబ్లం ఉంది,
ఫిక్స్గా చెప్పండి అమ్మా. మీరు
లేదు లేదు క్లియర్ అయింది.
సమస్య ఒక దగ్గర ప్రాబ్లం ఒక దగ్గర ప్రాబ్లమ్ ఉండే మేడం. ఒకటి నేనేమంటే ఒక దగ్గర ప్రాబ్లం ఉండే అది సాల్వ్ అయినాక పంపిస్తామని చెప్పింది మేడం. అది సాల్వ్ అయ్యి కూడా మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది. ఈ ఇప్పటి వరకు వాళ్ళకి వన్ మంత్ అవుతున్నారు, పిల్లలు రోజు వస్తారు.
సండే మండే పంపిస్తామని చెప్పిన సాయంత్రం సండే
ఇప్పటి వరకు మేడం కనీసం ట్రయల్ పోకుండా ఉన్నారు.
ఆదివారము మీరు వండి, ఆదివారం మీరు వండి.
ఒకటి సార్, ఇగో మేము రోజు ఆ రూట్లో తిరుగుతాం సార్,
ఖచ్చితంగా అయితే ఆ
లేదు,
రోజు తిరుగుతాం ఆ రూట్లో మేము.
మాట ఒక సార్ ఒక నిమిషం సార్ ఒక నిమిషం
కాదప్పా ఆడికి
ఒకటే కదా.
మేడం, మాకు ఆ మాట విద్యార్థులకు సోమవారం నుంచి ఆదివారం నుంచి బస్సు ఖచ్చితంగా పంపిస్తామని చెప్పి మా విద్యార్థులకు చెప్పండి.
సండే చూసేస్తారు, సండే ట్రయల్ చేస్తారు, మండే
ఒక నిమిషం
ఇప్పుడు మీరు కూడా ఉంటారు కదా సండే
మేడం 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 ఒక్క నిమిషం. నేను ఏమంటున్నా మేడం అంటే, మీరు ఎప్పుడు పంపిస్తారు బస్సు మాకు చెప్పండి.
సండే చూసినాక మండే పంపిస్తాం. సండే
మండే రోజు పంపిస్తారు.
చూసేటప్పుడు మీరు కూడా ఉంటారప్పా.
సండే మీరు ఉండాలి, మీరు ఉండాలి. సండే చూస్తారు కదా, ఉండాలి.
మేము ఉంటాం మేడం.
బండి బస్సు పోయేటప్పుడు పంపిస్తాం.
మేడం మీరు ఇప్పుడు పోదామంటే కూడా మేము వస్తాం మేడం.
లేదు మేడం లేదంట కాబట్టి ఆదివారం సరే రేపు ఆదివారం ఆదివారం
మాకేం అభ్యంతరం లేదు. మీరు ఇప్పుడు పోదామంటే కూడా మేము వెనక్కి వస్తాం. ఆగండి ఆగండి సార్, ఆగండి మేడం.
మండే రోజు తప్పకుండా బస్సు పంపించాలి. మీరు మీరు సండే చూస్తారా, ఈ రోజు చూస్తారా, మాకు సంబంధం సార్. ఇగో సార్ ఒకటి సార్, నేనేమంటున్నా
నాకు అర్థమైంది మీరు చెప్పేది. మీరు ట్రయల్ అమ్మని సార్, ట్రయల్ బస్ అమ్మడి మీరు వెళ్ళండి, ట్రయల్ బస్ అమ్మడి మీరు పోయండి.
ఎవరు సార్? సార్ మేము ట్రయల్ బస్ వెనక వెళ్తాం, వెళ్ళకపోయినా పంపించాలి.
అరే అప్పుడు ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఉంటే
ఎందుకంటే రోడ్డు సమస్య లేదు సార్, రోడ్డు సమస్యనే లేదు సార్ అసలు. సార్ ఇగో ఒక అన్నా ఆగే సార్ ఇగో ఒక నిమిషం సలీం, ఒక నిమిషం మేడం, మీ మాట మీద గౌరవంతో మీ సార్ ఇగో మీకు కూడా చెప్తున్నా, మీ మాట మీద మేడం మాట మీద గౌరవంతో మేము లేస్తాం, మేము లేస్తాం.
అర్థమైపోయింది.
మండే రోజు తప్పకుండా ఊర్లోకి బస్సు పంపించాలి. ఏడా కలవట్ల ప్రాబ్లం, మీరు ఏడన్నా ప్రాబ్లం ఉంటే మీరు బస్సు ఆపేయండి, మీరు ఏడన్నా ప్రాబ్లం ఉంటే బస్సు ఆపేయండి. మీరు కంచెర అనేది రోడ్డు వరకు నడుస్తుంది అనేది కంచెర ఉంది.
సండే కాదు, మండే నుంచి సోమవారం ఉండాలి.
ఓకే
మేడం లేదంట మీటింగ్.
ఇగో తమ్ముడు చెల్లెలు, ఏ తమ్ముడు ఇగో ఒక మాట, ఒక నిమిషం. ఇగో అన్న అమ్మ హనుమంతన్న ఒక నిమిషం. ఇగో మేడం వచ్చింది, ఇన్ఛార్జ్ మేడం మనకు, మేడం లేదంటే డిఎం మేడము. రేపు సండే రోజు సిఐ సార్ కూడా ఉన్నాడు. రేపు సండే రోజు వాళ్ళు ఆర్టీసీ బస్సు తీసుకొచ్చి మన రూట్ లో ట్రయల్ వేస్తామని చెప్తా ఉన్నారు. ఒకవేళ మండే రోజు ఉదయం కనుక వాళ్ళు బస్సు పంపించకపోతే ఇదే రోడ్ మీద మళ్ళీ ఈయనే కూర్చుందాం, ఇంతకెక్క మందితో ఇదో రోడ్ మీద ఈయనే కూర్చుందాం.
ఇంత కెక్క మందితో
వాళ్ళ మాట గౌరవం ఇచ్చి మనకు మండే రోజు బస్సు పంపిస్తాం అంటున్నారు కాబట్టి మనము మీనికి లేద్దాం, దీన్ని ఇక్కడితో రాస్తారు కానీ విరమిద్దాం.
ఇదైతే గ్యారంటీ.
మండే రోజు కనుక బస్సు పంపకపోతే ఇదో రోడ్డు మీద వందల మందితో మళ్ళీ ఇక్కడే కూర్చుందాం. ఓకేనా?